ఆరు రోజుల పాటు హోరాహోరీగా సాగిన ఈనాడు స్పోర్ట్స్ లీగ్ రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు ఘనంగా ముగిశాయి. రసవత్తరంగా సాగిన ఈ పోటీలో సీనియర్ విభాగంలో రాయలసీమ రాకర్స్, జూనియర్స్ విభాగంలో హైదరాబాద్ హీరోస్ జట్టు విజేతలుగా నిలిచాయి.
ఈనాడు స్పోర్ట్స్ లీగ్ క్రికెట్ రాష్ట్ర స్థాయి పోటీలు ఉత్సాహభరిత వాతావరణంలో సాగాయి. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు గుంటూరు సమీపంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో సీనియర్ జట్లు, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం క్రీడా మైదానంలో జూనియర్ జట్లు పది మ్యాచ్ల చొప్పున ఆడాయి. జూనియర్స్లో హైదరాబాద్ హీరోస్ జట్టు ఎనిమిది, రాయలసీమ రాకర్స్ జట్టు ఆరు పాయింట్లు సాధించి ఫైనల్కు చేరాయి. సీనియర్స్లో రాయలసీమ రాకర్స్ జట్టు ఎనిమిది పాయింట్లు, హైదరాబాద్ హీరోస్ జట్టు ఆరు పాయింట్లతో తుదిపోరుకు అర్హత సాధించాయి. ఫైనల్ పోటీల్లో సీనియర్ విభాగంలో రాయలసీమ రాకర్స్, జూనియర్స్ విభాగంలో హైదరాబాద్ హీరోస్ ఛాంపియన్గా నిలిచాయి. గోకరాజు గంగరాజు క్రీడా మైదానంలో గురువారం ఉదయం జరిగిన జూనియర్స్ విభాగం ఫైనల్ మ్యాచ్లో ఇడుపులపాయ ఐఐటికి చెందిన రాయలసీమ రాకర్స్ జట్టు టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసింది. భవన్స్ శ్రీ అరబిందో జూనియర్ కళాశాలకు చెందిన హైదరాబాద్ హీరోస్ బౌలింగ్ ధాటికి పదమూడు పాయింట్ ఒక్క ఓవర్లలో అరవై ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. హైదరాబాద్ హీరోస్ జట్టు ఆరు పాయింట్ ఒక్క ఓవర్లలోనే రెండు వికెట్ల నష్టానికి అరవై తొమ్మిది పరుగులు చేసి విజయం సాధించింది. బౌలింగ్లో మూడు వికెట్లు, బ్యాటింగ్లో ఏడు బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసిన యస్వీర్ని man of the match award వరించింది.
Five matches man of the match అయినాను. ఇక్కడ ఫైనల్ మ్యాచ్ అనేది ఏం టెన్షన్ లేకుండా, ఎందుకంటే వాళ్ళతో ముందు ఆడినాం, సెకండ్ మ్యాచ్ ఆడినాం కాబట్టి అందరూ మంచి పర్ఫామ్ చేస్తున్నారు కాబట్టి మ్యాచెస్ గెలుస్తున్నాం. టీమ్ బాండింగ్ టీమ్ బాండింగ్ పెట్టుకొని ఆడినాం, ప్రతి మ్యాచ్ గెలిచి. నెక్స్ట్ నేను ఇండియా ఆడాలి.
నేను టాప్ మా టీం గెలవాలి అండ్ నేనే టాప్ రన్ స్కోరర్ ఉండాలి అని అనుకున్నాను నేను. సో దాని ప్రకారంగా ఆడాము. మా ఫ్యామిలీ మెంబర్స్ బాగా సపోర్ట్ చేస్తారు. స్టడీస్ ఏం లేకపోయినా కూడా ఎగ్జామ్స్ ఫైనల్ ఉన్నప్పుడు చదువుకుంటాను, పాస్ అయిపోతాను. ఇండియా ఆడాలి, ఐపీఎల్ ఆడాలి, అందరికంటే టాప్ రన్ స్కోరర్ ఉండాలి, వరల్డ్స్ బెస్ట్ బ్యాట్స్మెన్ కావాలని.
ప్రెజర్ ఉండింది అందరి మీద. ఆల్రెడీ ఇంతకుముందు ఓడిపోయాం వాళ్ళతోనే, సో ఆ మైండ్ సెట్ అట్లే ఉండింది. మా పేరెంట్స్ బాగా సపోర్ట్ చేస్తారు. సీనియర్ అన్నోళ్ళు ఉన్నారు, సో అన్నోళ్ళే సాయి అన్న అని వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళే మాకు అన్ని నేర్పించేది. అంటే ప్రెజర్ హ్యాండిల్ చేయడం ఎలాగా నేర్చుకున్నాం, టీం వర్క్ ఎలా ఉండాలో. నెక్స్ట్ ఇయర్ పక్కా కొడతారు మా వాళ్ళు.
పక్కా కొట్టేస్తాం. నెక్స్ట్ మాదే.
గురువారం మధ్యాహ్నం సీనియర్స్ విభాగంలో సీకాం డిగ్రీ కళాశాల తిరుపతికి చెందిన రాయలసీమ రాకర్స్ జట్టు తొలుత బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది. చరణ్జిత్ చక్కటి ప్రతిభతో యాభై ఐదు పరుగులు చేశాడు. నూట యాభై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన భవన్స్ వివేకానంద డిగ్రీ కళాశాల సికింద్రాబాద్కు చెందిన హైదరాబాద్ హీరోస్ జట్టు నూట ఇరవై ఏడు పరుగులకే పరిమితమైంది. దీంతో రాయలసీమ రాకర్స్ జట్టు ఛాంపియన్ గా నిలిచింది. ఐదు వికెట్లు తీసిన ప్రణవ్ రెడ్డికి మ్యాన్ ఆఫ్ the match పురస్కారం లభించింది.
డిస్టిక్ లెవెల్ నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక పట్టుదల ఉండేది, ఈసారి కూడా విన్ అవ్వాలనేది. సో దానికి తగినట్టు మేము వర్క్ చేసాము. సి కాలేజ్ తరపు నుంచి కానీ ప్రణీత్ సార్ కానివ్వండి చాలా హెల్ప్ చేశారు. మాకు నెట్స్ ఇస్తూ మాకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ చాలా హెల్ప్ చేశారు. మా టీం అందరూ యునైటెడ్గా ఉన్నారు. మా ఫ్యూచర్ నా ఫ్యూచర్ కూడా ఇండియాకి ఆడాలని.
మా టీం చాలా బాగుండింది, అన్ని ఫీల్డింగ్లో, బౌలింగ్లో, ఫీల్డింగ్ అదే బ్యాటింగ్లో. అందువల్లే టీం యూనిటీ వల్ల గెలిచాం మేము. టీమ్ స్ట్రెంత్ మెయిన్ బౌలింగ్ అన్న, బౌలింగ్ వల్ల ఆపగలిగాం. స్టేట్ ఆడాలన్న ఏ రోజన్నా లేదన్న, ఈరోజు ఏదో కలలా ఉంది, ఈరోజు జరుగుతుంటే ఆనందంతో మాటలు రావడం లేదు.
ఈనాడు స్పోర్ట్స్ లీగ్ క్రికెట్ రాష్ట్ర స్థాయి పోటీల ముగింపు వేడుకలకు శాప్ ఎండీ గిరీశ, ఈగల్ విభాగాధిపతి ఆకె రవికృష్ణ, రమేష్ హాస్పిటల్స్ అధినేత రమేష్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఫైనల్ మ్యాచ్ వీక్షించి విజేతలకు, ఉత్తమ ప్రతిభ కనబర్చిన క్రీడాకారులకు ట్రోఫీ, మెడల్స్ అందజేశారు. క్రీడల వల్ల యువతలో ఆత్మవిశ్వాసం, పట్టుదల పెరుగుతుందని అభిప్రాయపడ్డారు.
ఇలాంటి ఒక స్పోర్ట్స్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం ఈనాడు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు నిజంగా అభినందనీయులు అని తెలియజేస్తున్నాము. సో ఇలాంటి స్పోర్ట్స్ని ఇంకా ఎక్కువ ప్రమోట్ చేయాలని ఆశిస్తూ అన్ని రకాల స్పోర్ట్స్ ఏమున్నాయి, దాదాపు అరవై నాలుగు స్పోర్ట్స్ మనము రికగ్నైజ్ చేశాము పాలసీలు. ప్రతి స్పోర్ట్స్కు కూడా శాప్ తరఫు నుంచి అన్ని రకాల విత్ ఇన్ రూల్స్ ఏముంది అవన్నీ కూడా అవసరాలని మనము చేయడం జరుగుతుంది అని చెప్తున్నాం.
బలమైన దేశం నిర్మాణం అవ్వాలంటే ఇంకా ఖచ్చితంగా యువత క్రీడల వైపు వెళ్లాల్సిన అవసరం ఉంది. క్రీడ వల్ల ఆరోగ్యమే కాకుండా వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. డ్రగ్స్, గంజాయి ఇటువంటి వాటికి యువత దూరంగా ఉండాలి. మంచి అలవాట్లు వచ్చినప్పుడు చెడు అలవాట్లు దగ్గర రావు. ఈనాడు స్పోర్ట్స్ లీగ్ ద్వారా ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టారు. సుమారుగా ఆరు వందల టీమ్స్ పాల్గొన్నాయని చెప్పారు. ఈగల్ తరపున మేము ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం, గంజాయి, డ్రగ్స్ ఎక్కడైనా వాడకం ఉన్నా ఏమైనా జరిగినా సరే వన్ నైన్ సెవెన్ టూకి సమాచారం అందించాల్సిందిగా ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం.
మా చిన్నప్పుడు మేము పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో క్రికెట్ ఆడటం, గుండప్ప విశ్వనాథ్ డబుల్ సెంచరీ చేయటం రంజీ ట్రోఫీలో, సో అవన్నీ మేము వాచ్ చేసేవాళ్ళం అప్పుడు. అలాగే హిల్ పార్క్ చెన్నై స్టేడియంలో కూడా five day cricket matches, so అవన్నీ ఇక్కడ ఈ గ్రౌండ్ ఇవన్నీ చూసిన తర్వాత పాత రోజులన్నీ గుర్తుకొచ్చినాయి. ఇలాంటి యాక్టివిటీస్ ప్రతి సంవత్సరం గత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నానని చెప్పారు. సో అలాగే మిగిలిన సామాజిక యాక్టివిటీస్ వీటిలో కూడా ఇలాంటిని కూడా ప్రమోట్ చేయటం ఈనాడు యాజమాన్యం చేసిన దానికి వాళ్ళందరికీ కూడా అభినందనలు.